తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను గీతాంజలి. ముందుగా కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharati మహాస్వాముల వారి పాద పద్మములకు నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నారీ ఏవ నారాయణి అన్న సూత్రంతో తిరుపతిలోని రాయల చెరువు దగ్గర శ్రీపీఠాన్ని స్థాపించి ఎంతోమంది భక్తులకు ఉచితంగా మంత్రోపదేశం చేసి వారి సమస్యలకు పరిష్కారాన్ని తెలియచేస్తూ జపం, హోమం, ధ్యానం ద్వారా భక్తులను ధర్మ మార్గంలో నడిపిస్తూ వారికి కార్యసిద్ధిని కలుగు చేస్తూ ఉన్నారు మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ ramyananda bharathi మహాస్వామిని వారు. వారితో సంభాషించే అద్భుతమైన అవకాశం దక్కింది. ఇదొక అదృష్టంగా భావిస్తూ మనకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకుందాం. మా నమస్కారం, మీ చరణాలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అమ్మవారి ఆశీస్సులు. నారాయణ నారాయణ.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఈ సందర్భంగా. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రారంభిస్తానమ్మా. వారాహి అమ్మవారిని చాలా గుప్తంగానే పూజించాలి అనేది ఈ మధ్య బాగా వింటున్నాం. అందరూ పూజ చేసేస్తున్నారు, అందరూ ఇంట్లో ఫోటో పెట్టుకుని పూజ చేస్తారు, varahi navaratri అని చెప్పి చేస్తూ ఉన్నారు. అసలు అమ్మవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలా పడితే అలా పూజలు చేస్తే అది అరిష్టం, అమ్మవారికి కోపం వస్తుంది అనేది బాగా విన్నాం ఈ మధ్య.
కరెక్ట్. చాలా మంచి చాలా మంచి సందేహం అడిగారు. ఇది చాలా అవసరమైనటువంటి విషయం. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే గుప్త నవరాత్రులు అక్కడి నుండి మొదలైంది. గుప్తంగా ఆరాధించాలి వారాహిదేవిని అనేటువంటిది. గుప్తం అంటే రహస్యమైనటువంటిది, ఎవరికి తెలియనటువంటిది. అసలు ఆ శబ్దం ఎందుకు వచ్చింది అని అంటే మనకు ప్రధానంగా శాక్తేయం, వైష్ణవం, శైవం ఈ మూడు మనకు కనిపిస్తున్నాయి. అలాగే సౌరం, గాణపత్యం ఉన్నప్పటికి కూడా ఈ మూడు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఈ మూడిట్లో కూడా మనకి వైష్ణవానికి శైవానికి ఉన్నంత ప్రభావం ఈ మధ్య శాక్తేయంకి వస్తున్నది తప్ప ఇంతకుముందు వైష్ణవులు శైవులు వాళ్ళ సంవాదాలు అవన్నీ కూడా మనకు తెలిసినటువంటివే.
విన్నవే. అవునమ్మా, అవును.
విష్ణుమూర్తి, శివుడు. శాక్తేయులు తక్కువ మంది ఉండేటువంటి వాళ్ళు, వాళ్లకు మాత్రమే తెలిసినటువంటిది. వైష్ణవులకు తెలియదు, శైవులకు తెలియవు ఈ నవరాత్రులు ఉన్నాయి అని. కేవలం శాక్తేయులకు మాత్రమే తెలిసినటువంటి రహస్యం కాబట్టి వాటిని గుప్త నవరాత్రులు అని అన్నారు. వాళ్లకు మాత్రమే పరిమితమైనవి కాబట్టి. అయితే శాక్తేయం కూడా విజృంభిస్తున్నది ఇప్పుడు కాబట్టి శాక్తేయులకు తెలియటంలో తప్పేమీ లేదు.
అవును, చాలా.
ఇప్పుడు గుప్త నవరాత్రులు అంటే రహస్యంగా చేసుకునేవని కాదు అక్కడ అర్థం. ఆ రహస్య సమయాలు కేవలం శాక్తేయులకు మాత్రమే పరిమితమైనటువంటి రహస్యాలు. ఇప్పుడు శాక్తేయుల్లోకి అందరూ వస్తున్నారు, అందరూ ఇష్టంగా అమ్మను ఆరాధిస్తూ ఉన్నారు.
అందరూ అమ్మ నిజం.
శివుడి కంటే విష్ణుమూర్తి కంటే వారాహిదేవిని ఎక్కువ ఆరాధించాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు.
అయితే అమ్మ ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తారు. కాశీ అక్కడ అమ్మవారిని కూడా ప్రత్యక్షంగా డైరెక్ట్గా అలా వెళ్ళి చూడలేము, వేరే మార్గాల ద్వారా వెళ్ళి, అది కూడా నియమితమైన సమయం బట్టే.
అవును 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 అవును
అందులోనూ వారాహి అమ్మవారంటే ఆవిడ పగలంతా నిద్రలో ఉంటారు, ఆవిడ మేల్కొనే సమయం చీకటి పడిన తర్వాత అని చెప్తారమ్మ.
అవును
మరి ఈ మాటకి
దానికి చెప్తాను నేను. వారాహి దేవతను సహజంగానే రాత్రి దేవతగా చెప్పింది వారాహి తంత్రం.
ఉమ్.
దీంట్లో ప్రధానంగా కాశీక్షేత్రంలో ఏంటంటే ఆమె రాత్రంతా సంచరిస్తూ ఉంటుంది.
ఉమ్.
ఎందుకు సంచరిస్తూ ఉంటుంది అంటే కాశీ నగరంలోకి ఏ దుష్టశక్తులు ప్రవేశించకుండా, ఒకవేళ ఏవైనా అసుర శక్తులు ప్రవేశిస్తే వాటిని తరిమి కొట్టడానికి అమ్మవారు అక్కడ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రాత్రంతా సంచారం చేసి ఉదయం అంతా విశ్రాంతి తీసుకుంటుంది.
ఉమ్.
మరి ఒక అసుర శక్తిని వెళ్ళగొట్టాలంటే, రాక్షస శక్తిని తరమాలంటే ఆమె ఎంత భయంకరంగా ఉంటే రాక్షసులు భయపడతారా ఆమెను చూసి?
నిజం. ఉమ్.
కాబట్టి అక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్నది కాబట్టి ఆ రూపం యొక్క శక్తిని గనక ఎదురుకుండా నిలబడి చూస్తే, ఇప్పుడు మీరు దేవాలయంలో చూడండి, అక్కడ వారాహి అనే కాదు, ఇక్కడ అమ్మవారిని చూసినా ఏ దేవాలయంలో చూసినా దేవత ఎదురుకుండా నుంచో నమస్కారం చేసుకోవటం అనేటువంటిది ఉండదు.
ఉమ్. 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 పక్కకి
పక్కగా నిలబడి క్యూ లైన్లో పక్కగా నిలబడి నమస్కారం చేసుకోమంటారు వెంకటేశ్వర స్వామి అయినా సరే.
ఉమ్. ఎవరైనా. అవును.
ఆ గర్భాలయానికి ఎందుకని అంటే ఎదురుకుండా దేవతను నుంచొని కనుక చూస్తే ఆ శక్తి మనం తట్టుకోలేము, దానివల్ల ఆ శక్తి మానవ శరీరం తట్టుకోలేక ఏవైనా సరే జరగరాని జరుగుతుందేమో అనేటువంటి దానివల్ల పక్కకు నిలబడి చూడండి అని చెప్తారు.
ఉమ్. ఉమ్. అని చెప్తారు. అవును.
అలాగే అక్కడ వారాహి ఇంకా భయంకరమైనటువంటి రూపంతో శక్తితో ఉన్నది కాబట్టి వచ్చేటువంటి వాళ్ళు తట్టుకోలేరేమో అని చెప్పి ఇటువంటి ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది.
ఉమ్. ఉమ్.
తర్వాత ప్రధానమైనటువంటి విషయం, వారాహిదేవిని అందరూ ఆరాధించచ్చా?
ఉమ్.
ఆరాధిస్తే ఏమవుతుంది?
ఏం జరుగుతుంది?
గుప్త నవరాత్రులు అంటున్నారు, అవి అందరూ చేసుకోకూడదు, అమ్మవారిని కనుక ఎలా పడితే అలా ఆరాధిస్తే అరిష్టాలు జరుగుతాయి అనేటువంటి భయపెట్టే వాళ్ళు ఎక్కువయ్యారు,
ఉమ్. ఉమ్. అమ్మా అసలు ఇంట్లో ఫోటో కూడా పెట్టుకోవద్దని చెప్తున్నారమ్మా, నిజమా అది?
పెట్టుకోకూడదు అని. ఇప్పుడు ఇంతకు ముందు కాలంలో, అంటే ఇప్పుడు చెప్పను కానీ ఇంతకు ముందు కాలంలో ఎవరు ఏ దేవతను ఆరాధిస్తే వాళ్ళకి ఆ దేవతే గొప్ప, మిగిలిన వాళ్ళు గొప్ప కాదు, వాళ్ళని ఆరాధించకండి అని చెప్పడానికి లక్ష మార్గాలు వెతికేవాళ్ళు.
ఉమ్. అవును.
ఇది విషయంలో కూడా అంతే మనం అనుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు ఒక దేవతని ఆరాధించేటువంటి వాళ్ళు, ఇష్టపడేటువంటి వాళ్ళు, వాళ్ళకు మిగిలిన దేవతల గురించినటువంటి పూర్తి వివరాలు తెలియకపోవచ్చు.
ఉమ్. అవును.
వాళ్ళకు వాళ్ళ దేవతే ప్రధానమైనటువంటి దేవత కాబట్టి అందరూ ఆ దేవతనే భావించాలి, పూజించాలి అనేటువంటి కోరికతో ఇలాంటి తెలిసి తెలియనటువంటి మాటలు చెప్పటం అనేటువంటిది ఇవాళ కాదు, ఆదికాలం నాటి నుంచి కూడా ఉన్నది.
అవును. ఉమ్.
అమ్మ ముఖ్యంగా వారాహిదేవి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు అన్నారు. అసలు ఈ భూమిని నిలిపినటువంటి దేవత ఆమె.
ఉమ్. ఉమ్.
వరాహస్వామి ఫోటో పెట్టుకుంటే ఎంతో, వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెట్టుకుంటే ఎంతో, వారాహిదేవి ఫోటో పెట్టుకుంటే కూడా అంతే. అందులో నావేం చేస్తుంది చక్కగా చేతిలో కనుక చూస్తే మీరు హలాయుధం, ముసలాయుధం, వ్యవసాయం చేసేటువంటి దేవత, అన్నాన్ని ఇచ్చేటువంటి దేవత.
ఉమ్. రెండు ఉంటాయి. ఉమ్. ఉమ్.
జనాభా ఇన్ని కోట్లు చేరుకుంది, ప్రతి ఇంట్లోనూ అన్నపూర్ణదేవిని ఎట్లా పెట్టుకోవాలో అన్నపూర్ణను తీసుకొచ్చేటువంటి దేవత వారాహి.
ఉమ్.
పంటలు పండాలి కదా, అక్కడ మనకి కావాల్సినటువంటి ధాన్యం రావాలంటే.
హ్మ్.
కాబట్టి నిస్సందేహంగా వారాహిదేవిని ఎవరైనా సరే ఆరాధించవచ్చు, అందులో ఎలాంటి సందేహించాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
హిరణ్యాక్ష వరాలను సైతం అనుగ్రహించగలిగినటువంటి ఏకైక దేవత వారాహిదేవే.
దేవత. హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా తెలిసి తెలియనటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటలు.
హ్మ్. అందరూ తెలుసుకోవాలి ఈ విషయం.
అది తెలియక ఏం చేస్తున్నారంటే వారాహిదేవిని ఎవరు పడితే వాళ్ళు పూజిస్తున్నారు. ఈ మధ్య ఎక్కువైంది, వారాహిదేవిని ఎక్కువగా ఆరాధిస్తున్నారు.
చాలా. హ్మ్.
ఎందుకు ఆరాధిస్తున్నారు? ఒకళ్ళు చెప్తే ఆరాధించారు ఎవరు కూడా.
హ్మ్.
ఆ దేవత వాళ్ళ పనులు చేసి పెడుతున్నది,
కానీ ఇది మాత్రం నిజమమ్మ, చాలా మంది మేము అనుకున్నది వెంటనే జరిగింది, అమ్మని దర్శించుకోగానే మా కోరిక నెరవేరింది.
అవుతున్నది, జరుగుతున్నది, నెరవేరుతున్నది. అమ్మకు సంబంధించిన స్తోత్రం చదవగా నెరవేరుతున్నది, అమ్మను పూజించకుండా నెరవేరుతున్నది.
హ్మ్.
ఆ దేవతను ఎట్లా విడిచిపెడతారు?
నిత్యం పఠించవచ్చమ్మా అమ్మవారిని?
చక్కగా చేసుకోవచ్చు.
ఏ మంత్రంతో అమ్మవారిని పఠించాలి?
అమ్మవారి ద్వాదశ నామావళి ప్రధానమైనటువంటిది.
హ్మ్.
ఆ పన్నెండు నామాలతో అమ్మవారిని చక్కగా రోజు పూజించుకోవచ్చు.
హ్మ్.
ఆమె చాలా ఇష్టపడుతుంది.
స్మరించుకున్నా చాలు. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి అన్నారు ఆదిశంకరాచార్యుల వారు.
హ్మ్.
ఎక్కడైనా చెడ్డ కుమారుడు ఉండొచ్చు, కానీ చెడ్డ తల్లి ఈ సృష్టిలోనే ఉండదు.
హ్మ్.
ఏ దేవత అయినా సరే తనను పూజించే బిడ్డ తప్పులు చేస్తే ఏంటి, పూజలో అపచారాలు చేస్తే ఏంటి, సవ్యాపసవ్య మార్గస్థ లలితా సహస్రనామావళిలో కనిపిస్తుంది.
ఉంటుంది. అవును,
ఇప్పుడు ఇవాళ మనం అన్నీ నేర్చుకుని అన్నీ చదువుకునేటప్పుడు తప్పులు చేయకుండానే అందరూ అన్నీ నేర్చేసుకున్నారా? తప్పులు దొర్లుతూ ఉంటాయి, కానీ నేర్చుకోవాలనేటువంటి ఆకాంక్షను అమ్మవారు గమనిస్తుంది.
ఖచ్చితంగా ఉంటాయి.
అయ్యో వీడికి ఇది కూడా చేత కావట్లేదా, ఫోన్లే పాపం కష్టపడుతున్నాడు, చేత కాకపోయినా నేనున్నాను కదా పూజ సరిగ్గా చేయకపోయినా అనుగ్రహించటానికి అని అమ్మవారు ఆమె అనుగ్రహిస్తున్నది భక్తులను.
హ్మ్. హ్మ్.
మరి ఇన్ని కోట్ల మందిని ఆమె అనుగ్రహిస్తున్నది కాబట్టి ఆమెకు అన్ని కోట్ల మంది భక్తులు వచ్చి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బలవంతంగా మీరు వెళ్ళి మీరు వారాహిని పూజించండి లేకపోతే మేము ఊరుకోము అని ఇంపోజ్ చేసేవాళ్ళు ఎవరూ లేరు.
అలానే చెప్పరు. హ్మ్.
ఎవ ఇది ఇప్పుడు డెమోక్రటిక్ కంట్రీ మనది, ఎవరికి ఇష్టమైన వాళ్ళని వాళ్ళు వాళ్ళు పూజిస్తున్నారు.
<chuckles> సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు, పూజించుకోవచ్చు.
మరి వారాహిని ఎందుకు పూజిస్తున్నారు?
హ్మ్.
ఆమె కష్టాలు తీరుస్తున్నది, కోరికలను తీరుస్తున్నది, కష్టాలన్నింటినీ తొలగిస్తున్నది కాబట్టి ఆమెను పూజిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆమె పూజను ఆపవలసినటువంటి అవసరము లేదు.
పిలిస్తే పలికే దైవం.
ఈ తెలిసి తెలియని మాటలు, వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఇతరులు పూజ చేయకూడదు అనేటువంటి దానికోసం ఎవరికి తోచినటువంటి సిద్ధాంతాలను వాళ్ళు ప్రతిపాదిస్తున్నారు.
హ్మ్.
కానీ అది పూర్తి అవాస్తవం, అసత్యం.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా వివరించారు. ప్రతి ఒక్కటి కూడా అమూల్యమైనవి, అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు.
సంతోషం.
చాలా సంతోషం అమ్మా, విలువైన సమయం ఇది మా కోసం కేటాయించారు. అదృష్టంగా భావిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకాలని కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి.
నమస్కారం అమ్మా.